A P Deputy C M Pawan Kalyan తమిళనాడులో పర్యటిస్తున్నారు. మదురైలో నిర్వహిస్తున్న మురుగన్ మానాడుకు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న సందర్భంగా పవన్ పదిహేను రోజుల పాటు ఉపవాస దీక్ష చేపట్టారు. ఈ కార్యక్రమానికి పవన్తో పాటు పలువురు పీఠాధిపతులు, స్వాములు, వేలాది మంది జనం హాజరయ్యారు. ప్రతి ఏడాది తమిళనాడు మదురైలో మురుగన్ భక్తుల మానాడు జరుగుతూ ఉంటుంది. ఈ ఏడాది జరుగుతున్న ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పవన్ హాజరయ్యారు. పవన్ కళ్యాణ్తో పాటు తామంతా కూడా పదిహేను రోజులుగా ఉపవాసం చేస్తున్నట్లుగా తమిళనాడు బీజేపీ చీఫ్ నాగేంద్రన్ చెప్పారు. మరోవైపు హిందూ మున్నని ఏర్పాటు చేస్తున్న మురుగన్ భక్తుల మహానాడు తమిళనాడులో రాజకీయ రచ్చగా మారింది. భక్తి పేరుతో బీజేపీ రాజకీయం చేస్తోందని అధికార డీఎంకే మండిపడుతుండగా తాము నిర్వహిస్తున్న ఆధ్యాత్మిక కార్యక్రమానికి స్టాలిన్ ప్రభుత్వం అనుమతులు ఇవ్వకుండా అడ్డుకుంటుందని బీజేపీ నేతలు విరుచుకుపడుతున్నారు. A P Deputy C M Pawan Kalyan తమిళనాడులో పర్యటిస్తున్నారు. మధురైలో నిర్వహిస్తున్న మురుగన్ మానాడుకు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న సందర్భంగా పవన్ పదిహేను రోజుల పాటు ఉపవాస దీక్ష చేపట్టారు. ఈ కార్యక్రమానికి పవన్తో పాటు పలువురు పీఠాధిపతులు, స్వాములు, వేలాది మంది జనం హాజరయ్యారు. ప్రతి ఏడాది తమిళనాడు మదురైలో మురుగన్ భక్తుల మహానాడు జరుగుతూ ఉంటుంది. ఈ ఏడాది జరుగుతున్న ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పవన్ హాజరయ్యారు. పవన్ కళ్యాణ్తో పాటు తామంతా కూడా పదిహేను రోజులుగా ఉపవాసం చేస్తున్నట్లుగా తమిళనాడు బీజేపీ చీఫ్ నాగేంద్రన్ చెప్పారు. మరోవైపు హిందూ మున్నని ఏర్పాటు చేస్తున్న మురుగన్ భక్తుల మహానాడు తమిళనాడులో రాజకీయ రచ్చగా మారింది. భక్తి పేరుతో బీజేపీ రాజకీయం చేస్తోందని అధికార డీఎంకే మండిపడుతుండగా తాము నిర్వహిస్తున్న ఆధ్యాత్మిక కార్యక్రమానికి స్టాలిన్ ప్రభుత్వం అనుమతులు ఇవ్వకుండా అడ్డుకుంటుందని బీజేపీ నేతలు విరుచుకుపడుతున్నారు.